హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్.
ఇదిగోండి గుడ్డు కర్రీ చేస్తాను. అంటే గుడ్డు టమాటా ఉడికిన తర్వాత గుడ్డుని పగలగొట్టి వేస్తే ముక్కలు ముక్కలుగా ఉడికిద్ది కేక్ లాగా.
బాగుంటుందిలే. ఆ, అదే కర్రీ.
అది చేస్తానండి.
ఆ, అది ఎగ్ ఫ్రై అని కూడా అంటారు.
ఆ కర్రీ చేస్తాను.
అంటే ఇదొక డిఫరెంట్ అనమాట ఫ్రైలో.
ఎగ్ ఫ్రై ఫ్రై అంటే అది ఫ్రై లాగా అవ్వదు కదా, కొంచెం
పొరిటి కూర అంటారు, అది కూడా కాదు. ఇది ఏంటంటే ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత వేస్తారు. ఈ కూర కూడా చాలా బాగుంటుంది.
కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది కూర.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి టమాటాలు ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్, ఏంటి అవి తీస్తున్నా ఉల్లిపాయలు టమాటాలు?
ఉల్లిపాయ టమాటా అవి తీసి కట్ చేస్తాను.
ఉమ్, ఓకే. ఉమ్,
ఉల్లిపాయలు కట్ చేసి కూర పొయ్యి మీద వేస్తాను.
ఉమ్, ఉమ్.
రెండో లైఫ్ ఈ గదిలో చెప్పుల స్టాండ్ ఉంది, దాన్ని నిండిపోయింది.
చెప్పుల స్టాండ్ కావాలా?
మళ్ళీ బయట పెట్టేదానికి లేదు.
ఆ,
అందుకని ఒక చెప్పుల స్టాండ్ అవి తెచ్చుకుంటే
ఉమ్. అదేలే, బాక్స్ లాగా వస్తుంది.
బాక్స్లో చెక్కది బాగుంటుంది, చెక్కతో వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది కొనుక్కున్నాం అనుకో, ఈ లోన్ అన్నీ మంచి అన్నీ దాంట్లో పెట్టేసుకొని బయట వాడుకునేవన్నీ బయట పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉల్లిపాయలు అయిపోయినాయా?
ఉంది
ఆ, కొయ్యటం టమాటా కోసేస్తున్నావుగా.
వస్తా ఉల్లిపాయ పడిపోయి టమాటా పెట్టాలి.
ఉమ్. సన్న ముక్కలు కొయ్యాలా?
తన్ టమాటా తొందరగా మగ్గాలి.
ఆ,
ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత టమాటా వేసి అది గుజ్జులాగా అయిన తర్వాత కోడిగుడ్లు కొట్టుకోవాలి.
ఉమ్. కొట్టుకోవాలి.
బాగుంటుంది కూర, చాలా బాగుంటుంది.
అవునులే, తొందరగా అయిపోద్ది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఆ,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి చేస్తే బాగుంటుంది.
ఆ,
కానీ మన ఇంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తింటాం,
ఆ. ఇందులో ఇదేంటంటే సింపుల్గా అయిపోద్ది, simple recipe.
సింపుల్గా అయిపోతుంది.
ఆ, ఉల్లిపాయలు కోసి మగ్గంగానే అది కొట్టేసాం అనుకో, తొందరగా ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోనే కూర రెడీ అయిపోద్ది.
అవును, తొందరగానే అయిపోతుంది.
పది నిమిషాల్లో.
టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఎలాంటి కూరలు. మెత్తళ్ళ
చేపలు, చిన్న చేపలు మెత్తళ్ళు అంటారు వాటిని.
మెత్తళ్ళు అంటారు. ఆ,
అవి ఏంటంటే బాలింతలకు పెడితే పాలు బాగా పడతాయి, బాగుంటుంది కూడా అసలు. ఆ చేప వాళ్ళకి పెట్టాలి.
ఉమ్, ఉమ్.
అవి ఉంటే రేపు తీసుకురా.
ఆ, రేపే ఎల్లుండి తెస్తాలే ఒకసారి.
తీసుకొచ్చానుకో వండుతాను, వండి పెడతాను.
ఆ, ఆ, అదేలే. అమ్మాయి ఉందిగా.
కోసి ఒక ఎగురులాగా వేసేసుకొని మసాలా తగ్గించి వండాలి ఆమె.
ఆ, ఆహా, ఆ.
రేపు తీసుకొస్తాలే, రేపు ఎల్లుండి రెండు రోజుల్లో.
చిన్న చేపలు మెత్తళ్ళు అంటారు.
తెలుసులే, చిన్న చిన్నవి ఉంటాయి.
బాగా చిన్న చిన్న అంటే వేరే ఇసుక దందులు ఇంకేంటంటే ఉంటాయి, అన్నీ కావు, మెత్తల చేపలు.
మెత్తళ్ళు అంటే చెప్తారు, వాళ్ళు ఇస్తారు.
గ్యాస్ రెగ్యులేటర్ అవన్నీ పాడైపోయినాయండి, మొత్తం కొత్త వేయించేసాము.
ఉమ్, ఉమ్,
అవి గ్యాస్ లీక్ అవ్వకుండా అన్నీ శుభ్రంగా చేయించేసామండి.
ఉమ్.
అది పొయ్యి కూడా మొన్న బాగు చేయించాం, నీట్గా బాగుంది. మూడు మంటలు బాగా వస్తుంది. ఇది ఫస్ట్లో ఎలా వచ్చేది కొత్తలో అలా వస్తుంది.
మూడు పొయ్యిలు. ఆ, అదే అదే ఆ, అదే కనబడుతుంది కదా. ఏం లేదండి, గ్యాస్ బండ అయిపోయింది.
ఫస్ట్
ఆ, నిండు బండ పెడితే చేస్తుంటే లీక్ అవుతుంది. ఎందుకంటే రాత్రి కట్టేసాం, ఆపేస్తే ఇందాక అతను వచ్చి రెగ్యులేటర్ బిగించి అన్నీ నీట్గా చేశాడు. ఇప్పుడు బాగుంది. ఇంకా అయిపోయింది ఆయిల్ అది పోస్తున్నావా?
ఆయిల్ అయిపోయిందని డబ్బాలో పోసాను.
జాగ్రత్త. ఆయిల్
పోసాను. కొట్టే కూరకి ఏంటంటే నూనె తక్కువ వేసాం అనుకో సరిపోదు, నూనె ఎక్కువ వేసుకుంటే మగ్గిద్ది, మగ్గి బాగుంటుంది.
ఉమ్. అందులో నీసు కదా, నీసు వాసన రాకుండా ఆ, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఎక్కువగా గుడ్డు పట్టుద్ది ఆయిల్ని, అందుకని కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
అవును,
లేదా నీసు వాసన రావటం, చాలకపోతే బాగోదు గుడ్డు.
బాగోదు అసలు.
ఉమ్. ఉల్లిపాయలు వేస్తున్నావా?
పొద్దున మామూలు పెరుగు నిన్న కొంచెం కూరలు ఉంటే వేసుకుని తినేసామండి.
ఉమ్.
గ్యాసు లీక్ అవుతుందని పెట్టలేదు బండ, అందుకని పొద్దున కూర ఏం చేయలేదు.
ఆ, అదే రెగ్యులేటరు కొత్తది వేయించాం, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు చేసిన తర్వాత ఇప్పుడు చేస్తున్నానండి.
ఉమ్, ఈవినింగ్ మార్నింగ్ ఏం చేయలేదు కర్రీ, ఈ పూట చేస్తున్నాం. రెండు పూటలు ఏం తినకుండా ఉన్నాం అనుకోండి, నీరసాలు వస్తాయి. వండుకొని ఏదో ఒకటి వండుకొని కొంచెం తింటే బాగుంటుంది, నీరసం ఉండదు. కానీ ఇది కూడా పోస్తున్నాం, పోషించుకున్నాం.
ఇది కూడా పోసి ఉంచుకుంటే అది అయిపోయినప్పుడు ఇది వాడుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
ఆ, ఉమ్, అదేలే.
ఇది కొంచెం కష్టం డబ్బా
ఉమ్, కొంచెం సన్నది కదా పోలు, జాగ్రత్త పోయాలి, జాగ్రత్త పోయి, లేదా ఇది కొనుక్కుంటే పోద్ది.
కెరాటా.
ఉమ్, గరాట అంటారు చూడు, అది ఉంటే పోకుండా అందులో పోసేయచ్చు. మగ్గినాయా?
ఎర్రగా మగ్గిని ఇప్పుడు టమాటా వేసేస్తాను.
ఆ, ఉమ్.
పసుపు,
పసుపా? ఉమ్.
అయ్యప్పుడు ఉప్పు ఏంటిది, ఏం కావాలి?
అక్కడ పెట్టాను నిన్న
ఏంటిది అది?
కళ్ళుప్పు. కళ్ళుప్పు మగ్గిపోద్ది, టమాటాలు మగ్గాలిగా. ఇది
అదేలే. ఓకే. ఏంటి అయిందా?
టమాటా టమాటా మగ్గింది, కారం వేస్తా.
మగ్
కారం ముందే వేసుకోవాలి.
కోడిగుడ్డు కన్నా.
ఉప్పు వేసాను, పసుపు వేసాను, కారం వేసేస్తున్నాను.
ఓకే.
టమాటా ఉన్న కొంచెం మగ్గిపోద్ది, వేసేస్తాను.
గుడ్డు కొట్టేస్తావా?
వేసాను, కొట్టేస్తాను.
జాగ్రత్త, అవి తొక్కలు అవి పడకుండా పెంకులు మళ్ళీ తినేటప్పుడు కరకరలాడతాయి అవి నోటికి తగిలి. ఏమైంది? పెంకు పడింది ఏంటి?
ఉప్పు ఐస్ కట్టిందేంటి?
బాగా కూలింగ్ బాగా పట్టి ఉంటుంది ఫ్రిడ్జ్లో గుడ్డుకి, అందుకే అలా ఉంది.
సరిపోతుంది నాలుగు.
చాలు తినం అంత, ఎవరికి అనవసరం పడేసుకోవడం ఎందుకు.
ఇది మగ్గుతూ ఉంటుంది.
అవి తీయి ఒకసారి.
అది అలా మగ్గుతా తర్వాత తిప్పాలి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని తిప్పుకోవాలి.
అదేలే.
మళ్ళీ ఇటు పక్క కూడా చక్కగా ఉడికిద్ది. అట్లాగే ముక్క ముక్కగా ఉంటేనే బాగుంటుంది కూర. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఈ కూర.
నేను కూడా ఇష్టంగా తింటా. కారం సరిపోద్దా?
సరిపోద్ది.
సరే.
ఎలా కొంచెం రవ్వ సిమ్లో ఉంచేసి ఆపేసుకోవడమే.
కూర
కూర అయిపోయిందండి, చక్కగా దగ్గరికి మగ్గిపోయింది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
సరిపోయింది, ఎంత బాగుంది.
ఓకే అని చెప్పి ఒక మూడు టీ షర్ట్లు తెచ్చాను. ఇక్కడ మా విజయవాడ ఏలూరు రోడ్లో సోనియా విజయం ఎదురుగా ఇది ఉంది స్పోర్ట్స్ అని, అందులోకి వెళ్ళాను. బాగున్నాయి. నేను ఇంకెంత ఉంటాయి అనుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక టీ షర్టు స్ట్రైప్స్లోనే తీసుకున్నాను, అడ్డగడిలో. ఇదిగోండి బ్లూ కలర్లో ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి దీని మీద ఉండటం ఐదు వందలు నాలుగు వందల యాభై అలా ఉన్నాయండి. కానీ నేను ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు, అంటే మూడు వందల అరవై ఎంత పడింది మొత్తం. ఇది కూడా నేను వేసుకున్నది ఇదిగోండి, ఈ రెండు ఈ మూడు టీ షర్ట్ కలిపి వెయ్యి అరవై రూపాయలు అయినాయండి. అంటే దగ్గర దగ్గర మూడు వందల అరవై మూడు వందల డెబ్బై రూపాయలు సుమారుగా అయినాయి. చాలా బాగున్నాయండి టీ షర్ట్స్. ఈ మూడు తెచ్చుకున్నాను. ఈవినింగ్ ఏదైనా బయటికి వెళ్ళి క్యాజువల్ వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది, అందుకని తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. చక్కగా మందంగాను చక్కగా పలసగా ఉన్నాయి, మరీ అంత పలసగా లేవు, మరీ అంత మందంగా లేవు. నాకైతే బాగా నచ్చినాయి, రీజనబుల్ రేటుగా బాగా వచ్చినాయి, చాలా బాగుంది. బట్టలు మడతేస్తున్నావా?
ఇదిగోండి చాలా బట్టలు ఉతికాను, అంటే వాషింగ్ మిషన్ వేసాను.
అవునులే,
అవన్నీ ఇప్పుడు మడత వేసేసి అన్నీ సర్దేస్తాను.
సర్దుకుంటున్నావా? పక్కన పెడుతున్నావు మడతేసి.
మడతేసి సర్దేస్తాను.
వాషింగ్ మిషన్లో బట్టలు ఏమైనా వేసావా?
లేదు ఇలా పొద్దున్నే వేస్తాను ఇంకా.
వేయలేదుగా. సరే సరే, ఓకే, మడతేసుకో శుభ్రంగా. ఫ్రెండ్స్, ఈరోజుకి వీడియో ఎగ్ ఫ్రై ఉంది కదా, చూపించాము. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి తప్పనిసరిగా. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటామండి. మాకైతే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలి అని మాకు ఉంది, కానీ కొంచెం వేరే పనుల్లో బిజీగా ఉండటం వల్ల పెట్టలేకపోతున్నాము. ఫ్యూచర్లో మంచి మంచి వీడియోలు పెట్టాలని చాలా ఐడియాలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు చూసి మీరు కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఓకేనండి, ఈ రోజుకి ఇదండి వీడియో. బాయ్ అండి, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. చాలా చాలా thanks అండి.